పోతన భాగవతము అష్టమ స్కందము మూడవ భాగము. వినుదట జీవుల మాటలు జనుదట జనరాని చోట్ల శరణార్థుల కోయనుదట పిలిచిన సర్వముగనుదట సందేహమయ్యే కరుణావార్ధి. ఓ కరుణాసాగర, ప్రాణుల పిలుపులు నీవు వినదవట, ఆర్తులను రక్షించుటకు నీవెవ్వరూ పోలేని చోట్లకైనా నువ్వు పోయేదవట, శరణార్థులు పిలిచిన వెంటనే ఓయని పలికేదవట, అంతయును వీక్షించుచు సర్వమును గ్రహించేదవట. కానీ ఇదంతయు నిజమేనా అని సందేహము కలుగుచున్నది స్వామి. ఓ కమలాప్త యో వరద యో ప్రతిపక్ష విపక్ష దూర కుయ్యో కవియోగి వంద్య సుగుణోత్తమ ఓ శరణాగతామరా నోక యో మునీశ్వర మనోహర యో విపుల ప్రభావ రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్ను గావవే. ఓ కమలప్రియ, ఓ వరదాత, శత్రువుల ఎందును శత్రుత్వము లేని దయామయ, కుయ్యో ఓ కవుల చేతను యోగుల చేతను ఆరాధింపబడు స్వామి, ఓ సుగుణోత్తమ శరణాగతులకు కల్పవృక్షమైన వాడా, ఓ ముని మానస చోర, ఓ అనంత ప్రభువా, రావా నన్ను కరుణింపవా, నా ఆర్తిని గురించి తలంపవా, శరణార్థినైన నన్ను కావవా. విశ్వమయతలేమి వినియునూరకయుండి రంబుజాసనాదులడ్డుపడక విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతునకు అడ్డుపడదలంచి. గజేంద్రుడు మరయు వినియును బ్రహ్మాది దేవతలు తమకు సర్వశక్తిమంతత్వము లేక రక్షింపలేక ఊరుకొండిరి. కానీ విశ్వమంతటను వ్యాపించి ఉన్న విభువైన విష్ణువు జిష్ణువు భక్తియుతుడైన కరురాజును రక్షింపదలచిన వాడై అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబు దాపల మందారవనాంతరామృతసరః ప్రాంతేదు కాంతోపలోత్పల పర్యంకరామవి నోదియగు ఆపన్న ప్రసన్నుండు విఫల నాగేంద్రము పాహి పాహి పాహియన గుయ్యాలించి సంరంభి అయి.
అక్కడెక్కడో ఉన్న వైకుంఠధామంలో దూరముగా ఉన్న సౌధమున కావాలన్న మందారవనములో ఉన్న అమృత సరోవర ప్రాంతమున చంద్రకాంత శిలలతోనూ కలువలతోనూ అమర్చబడిన శయ్యపై లక్ష్మీదేవితో వినోదించుచున్న ఆపదలో ఉన్నవారి పట్ల అనుగ్రహము చూపువాడు భయకంపితుడైన గజేంద్రుడు పాహి పాహి అని మొరపెట్టుచుండగా ఆ ఆర్తనాదం విని అతిశీఘ్రముగా సిరికింజెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్మన్నింపడు ఆ కన్నికాంతరథమిల్లము జక్కనొత్తడు వివాద ప్రోధిత శ్రీ కుచోచ పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణవనోత్సాహి అయి. గజేంద్రుని ప్రాణాలను రక్షింపవలనని ఉత్సాహంతో ఉరకలు వేస్తుండగా శ్రీహరి శ్రీదేవికైనా చెప్పడు, శంఖచక్రములనైనా చేతులతో ధరింపడు, అనుచరులనెవ్వరినీ పిలవడు, పక్షిరాజైన గరుడిని సిద్ధపడమని చెప్పడు, చెవుల వరకు జాలువారు జుత్తులనైనా సవరించుకోడు. అంతేకాదు, తన వేళ్లకు చుట్టుకున్నట్టి శ్రీదేవి యొక్క పైట చంగును కూడా విడిచిపెట్టకుండా అట్లే లేచి వడివడిగా ఆకాశ మార్గమున నడిచి వెళ్ళిపోవచుండగా తన వెంటన్ సిరి లచ్చి వెంటన వరోధ వ్రాతమున్ దాని నెగ్గను పక్షీంద్రుడు వాని పంతను దను కౌముదీ శంఖచక్ర నికాయంబును నారదుండు ధ్వజనీకాంతుడు రావచ్చి రొయ్యన వైకుంఠపురంబునన్ గలుగు వారాబాల గోపాలమున్. శ్రీహరి వెంట శ్రీదేవి, ఆమె వెంట అంతఃపుర స్త్రీజనము, వారి వెంట గరుడు, అతని పక్కనే ఉన్న ధనుస్సు గద శంఖ చక్ర పరికరములు, వాని వెంట నారదుడు విశ్వక్సేనుడు బయలుదేరగా వారి వెంట రయ్యమని వైకుంఠంలో ఉన్న వారందరూ కూడా ఆబాలగోపాలముగా వెంటబడిరి. తన వేంచేయు పదంబు పేర్కొనడనాథ స్త్రీ జనాలాపముల్ వినెనో మృత్యులు మృత్యులించిరో కలుల్వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెనో భక్తులంగని చక్రాయుధుడేడి చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్. విష్ణువు వ్రేళ్లలో చిక్కుకొన్న తన పైట చెంగును కాపాడుకుంటూ ఆయన వెనువెంటనే సాగిపోతున్న లక్ష్మీదేవి ఇలా తలపోసెను. స్వామి, తాను వెళ్ళుచున్నది ఎక్కడికో ఇందులకు చెప్పకుండా ఇంత వడిగా వెళ్ళుచుండనేమిటి? ఎవరినైనా అనాథ స్త్రీజనుల ఆర్తనాదం విన్నాడేమో, దుర్మార్గులైన చోరులను దొంగలించారేమో, లేక దుష్టులు ఎవరైనా వేదాలను అపహరించారో, రాక్షసి మూకలు దేవతల నగరం మీద దండెత్తారో, దైవద్వేషులు ఎవరైనా విష్ణువేడి చూపుడని భక్ భక్తులను ధిక్కరించి హింసించుచున్నారేమో అని ఆలోచించి వెళ్ళుచుండగా తాటంకాచలనంబుతో భుజనటద్ధమిల్ల బంధంబుతో సాటీ ముక్తకు చెంబుతో నదృఢ చెంచత్కాంతితో సీర్ణలాలాటపాలేపముతో మనోహర కారాలగ్నోతరీయంబుతో గోటీంద్రుప్రభతో సురోజర సంకోద్వల అగ్నంబుతో అడిగదనని కడువడి జనునడిగినదను మగుడ మడుగని నడు ఎడుగన్ వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడు జడిమ నడుగిడు ఎడలన్. కదలాడి శివకమ్మలతోను ముడివేయబడిన శిరోజములతోను ఆచ్ఛాదన తొలగిన కుచుములతోను కదులుచున్న కాంతితోను లలాటంపై కుంకుమ చెదరగా అన్యలేపనములు వెలిసిపోగా ముకుందుని చేతిలో చిక్కిపోయిన ఉత్తరీయముతో కోటి చంద్రుల కాంతితో సంకోచముతో నిండి ఉన్న ఆమె హృదయంతో శ్రీహరిని అనుసరిస్తూ ఎక్కడికి ఎందుకీ నడక అని అడగబోచు చెప్పునో చెప్పడో అని శంకించుచు అడగక ఊరుకొనుచు చిరుకోపము తెచ్చుకొనుచు అడుగులను వడిగా వేయుచు వడి తగ్గించి మందగమనము చేయుచు ఆ దేవి ముందుకు సాగిపోవుచుండెను. విను వీధిన్ జనుదేరగాంచి మరుల్ విష్ణున్ సురారాతి జీవన సంపత్తి నిరాకరిస్తూ గరుణావర్ధిస్తూ యోగీంద్ర హృద్వనవర్తిష్ణు సహిష్ణు భక్తజన బృంద ప్రాభావాలంకరిష్ణు నవోఢోల్ల సంధిరా పరిచరిష్ణు జిష్ణురోచిష్ణు నిన్. అసురుల జీవితములనంతము చేయువాడు, కరుణాసాగరుడు, యోగేంద్రుల హృదయ సీమల యందు విహరించువాడు, సహనశీలి, భక్తజనుల హృదయములను ఉత్కృష్టపరచువాడు, నిత్య నవయౌవని అయిన ఇందిరాదేవికి పరిచర్యలు చేయువాడు, జయశీలుడు, తేజోమయుడు అగు విష్ణుమూర్తి ఆకాశ వీధులలో వచ్చుచుండగా దేవతలు చూసిరి. ఆయన వెంట వచ్చుచున్న అందరినీ చూచి ఇట్లు తమలో తాము చెప్పుకున్నారు. చనుదెంచెన్ ఘనుడల్లవాడే హరిపద్యం గంటిరే లక్ష్మి శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగ ధ్వంసియున్వాడే క్రన్నననే తెంచెనటంచు వేల్పులు నమో నారాయణేతి నిస్వనులై మృక్కిరిమింట హస్తి దురవస్థావక్రికిన్ జక్రికిన్. అడుగో మహనీయుడకు విష్ణు వస్తున్నాడు. వెనువెంటనే వచ్చిన మహాలక్ష్మిని చూశారా? ఇదిగో సింహనాదము, సుదర్శన చక్రం ఇదిగో, అదిగో సర్పసంహారకుడైన గరుత్మంతుడు కూడా శీఘ్రముగా వచ్చినటువంటి దివ్య దర్శనము. ఓం నమో నారాయణాయ అని దేవతలు ప్రణామములు చేసిరి. కరుణాసింధుడు సౌరి వారి చరమున్ ఖండింపగా బంపే సత్వరితాకంపిత భూమి చక్రము మహోద్యద్విస్ఫుటలింగచ్చటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండచాటం తర నిర్విక్రము బాలితాఖిల సుధాంతశ్చక్రమున్ చక్రమున్.
కరుణాసాగరుడైన శ్రీహరి మకరిని ఖండించుటకు తన సుదర్శన చక్రాన్ని పంపించెను. ఆ చక్రము సాధుజనులను రక్షించినట్టిది, భూమండాలను కంపింపజేయగల వేగము కలది, తన నుండి వెలువడే అగ్నికణములతో ఆకాశాన్ని చుట్టివేయగలది, పెక్కు బ్రహ్మాండ భాండములను కాంతిపుంజములతో నింపివేయగలది, తిరుగులేనట్టిది.